ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా జాతి బిడ్డలైనటువంటి పెద్దలకి, ఈ దేశ మూల నివాసులైనటువంటి వారికి, పెద్దలకి, స్నేహితులకి, మరి ముఖ్యంగా నా సోదరీమణులకి అందరికి కూడా పేరు పేరున జై భీములు ఉద్యమ అభినందనలు తెలుపుకుంటున్నా. మరి ఈరోజు బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో బీఎస్పీ పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు వై ప్రసాద్ గారు, మరి రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి మా గురు సమానులైనటువంటి అంబావతిని గోవింద్ గారి యొక్క సారథ్యంలో మరి ఇక్కడికి వచ్చినటువంటి నా యొక్క శ్రేయోభిలాషులు, ముఖ్యంగా మరి ఆడవారికి, మరి అంబేద్కర్ సేవా సమితికి సంబంధించినటువంటి ఆడవారికి మరి మాట్లాడిన దానికి ధన్యవాదాలు. ఎలాంటే ఈ యొక్క జాతుల్లో మరి మహనీయులు, మహాపురుషులు దేనికోసం పోరాడారు అనేటువంటిది అవసరం. భావి తరాలకు చెప్పాల్సినటువంటి అవసరం మన పూర్వీకులకు ఉండింది. మరి వాళ్ళకి చదువు లేదు కాబట్టి అంతో ఇంతో మన ఇప్పుడు గొప్ప త్యాగం చేసినటువంటి మరి ఈ బహుజన ఉద్యమానికి స్ఫూర్తిదాయకమైనటువంటి బీసీ సంఘాలు పనిచేస్తూ మరి ఉద్యోగానికి కూడా బీఆర్ఎస్ ఇచ్చి వచ్చినటువంటి అన్న అంబావతిని గోవింద్ గారు అలాంటి వాళ్ళు స్ఫూర్తిదాయకం మనకందరికీ. మరి ఈరోజు మహాత్మా పూలే గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఆయన మనకేం చేశారు, మనం భావి తరాలకు ఏం అందించాలి అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఆయన చేసినటువంటి గొప్ప సంస్కరణ సత్య శోధక్ సమాజ్ ఏర్పాటు చేసి ఆనాడున్నటువంటి కులాలకి మతాలకి అతీతంగా అస్పృశ్య అంటరానితనం, స్త్రీలకు విద్య లేనటువంటి పరిస్థితుల్లో ఆయన ఎంత అవహేళనకు గురైనా, ఎంత అన్యాయానికి గురైనా చదువు అనేటువంటిది చదువుతోనే సంస్కరణ చేయగలమనేటువంటి ఉద్దేశంతో ఆయన చదివినటువంటి విద్యని ఆనాడు ఆడవారికి విద్య లేదు, తన ఆడవారికి అంతా కూడా విద్య కావాలనేటువంటి ఆలోచన విధానంతో ఆయన యొక్క భార్యకి, అలాగే ఫాతిమా షేక్ గారికి, మరి ఫాతిమా షేక్ గారి యొక్క సోదరుడు కూడా మరి పూలే గారి సమకాలికుడే. మరి ఆయన వాళ్ళిద్దరు కూడా కలిసి మరి పూలే గారిని ఆ రోజు ఆడవారిని చదివిస్తారా అని వెంకట్రావు గారు వాళ్ళ ఆయన వెలివేస్తే ఇంటి నుండి ఒక ముస్లిం సోదరుడు ఇంట్లోకి పిలుచుకొని ఫాతిమా షేక్ గారు అందరూ కూడా కుటీరంగా చిన్న స్కూల్స్ ఏర్పాటు పూణే నగరంలో ఏర్పాటు చేసి సత్య శోధక్ సమాజ్తో బా ఈరోజు ఈ విధంగా మాట్లాడుతున్నామంటే ఆ ఒక్క మహాపురుషుల యొక్క త్యాగము, ఆ మహాతల్లి త్యాగమే. మరి వాళ్ళ స్ఫూర్తిదాయకంగా తీసుకున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ రూపంలో మరి మనకంతా కూడా ఈ దేశంలో ప్రతి ఒక్కరికి సమానత్వం ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేటువంటి ఆలోచన విధానంతో డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా మరి అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని మన రాజ్యాంగం రాశారు. రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కు ఉండాలని ఆలోచించారు. మరి ఈరోజు రాజ్యాంగంతో పాటు ఓటు అనేటువంటి ఆయుధాన్ని మనకి వజ్రాయుధంగా మనకి ఇచ్చినటువంటి మహనీయుడు, మహాపురుషుడు, మన యొక్క జాతి ముద్దుబిడ్డ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి స్త్రీలకు కూడా ఆనాడు స్త్రీలకు ఓటు హక్కు ఉండకూడదు అనేటువంటి ఆలోచన విధానంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి సరి సమానత్వం, సమభాగం, సమ రాజకీయాల్లో ఉండాలంటే ఆలోచనతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు అనేటువంటి ఆయుధాన్ని మనకిస్తే బహుజన రాజ్యాధికారం సాధిస్తారు అనుకుంటే మనం ఏం చేస్తున్నాం? ఐదు వందల రూపాయలకో వెయ్యి రూపాయలకో మనం అమ్ముడుపోతున్నాము. అది ప్రతి ఒక్కరు గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓటు అనేటువంటిది వాళ్ళు ఇచ్చేది వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు, మళ్ళీ అనేకమైన సంక్షేమ పథకాలతో ఒక వ్యక్తి మీద రెండు లక్షల నుండి మూడు లక్షల రూపాయలు ఐదేళ్లలో ఇస్తారనుకున్నాం. మరి అయిపోయిన తర్వాత ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో వేల లక్షల కోట్లు దోచుకొని దాచుకున్నటువంటి ఈ అగ్రవర్ణ కులాలు కాదా అని నేను ప్రశ్నిస్తున్నా ఈ సందర్భంగా. మరి సారి సమానత్వం అంటున్నారు బీసీలు. మరీ ముఖ్యంగా ఈ దేశ దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే, నేను పదే పదే చెప్తున్నా, ఇంకనైనా మా వాళ్ళకి మా జాతులకు రోషం వస్తుందేమో. ఈ దేశంలో పందులకి, ఆవులకి, పక్షులకి, జంతువులకి, మృగాలకి, చెట్లకి, పుట్లకి లెక్క ఉందయ్యా. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రూపంలో, మహాపురుషుల రూపంలో నా ఎస్సీ, నా ఎస్టీ సోదర సోదరిమణులకి రాజ్యాంగ ప్రకారం వాళ్ళ జనా నిష్పత్తి ప్రకారం వాళ్ళ వాటా వాళ్ళకు అందుతుంది. మరి బీసీలుగా బతుకుతున్నటువంటి మనకి విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో సేవా కులం, వృత్తి కులం, సంచార జాతి కులాలుగా బతుకుతున్నటువంటి మనము, ఈ దేశంలో ఆధికం ఆదాయం తెచ్చిపెడుతున్న మనము బానిసలుగా మన జనా నిష్పత్తే లేదంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఉందో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి మహాపురుషుడు మాన్య కాన్షీరామ్ గారు మండల్ కమిషన్ సిఫారసు మేరకు దాదాపు బీసీలకి ఈ దేశ జనా నిష్పత్తి ప్రకారం వాళ్ళ వాటా ఇవ్వాలని పెద్ద ఎత్తున ఢిల్లీలో ఉద్యమం చేస్తే నలభై ఎనిమిది రోజులు రోజుకి పదివేల చొప్పున ఆడ ఉద్యమం చేస్తే, ధర్నా చేస్తే, ఈ మనువాద పార్టీలు ఏవైతే ఉన్నాయో మండల్ కమిషన్కి వ్యతిరేకంగా కమండల్ ఉద్యమం తీసుకొచ్చి రామ జన్మభూమి అని తీసుకొచ్చి మనలో రుగ్మతలు అనేకం సృష్టించి తారతమ్యాలు ఆ ఒక్క రిజర్వేషన్ని అలాగే ఉంది. అంటే అనేక కమిషన్లు అనేకమైనటువంటి సిఫారసులు వచ్చినా కూడా బీసీలకి జనగణనలో కులగణన తేల్చలేదు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఎలక్షన్ మునుపు మేము అధికారంలోకి వస్తానే యాభై శాతం స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే రెఫర్ చేస్తున్నాం, ఒకటే అడుగుతున్నాం, మీరిచ్చినటువంటి వాగ్దానం, మీరు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో కట్టుబడి ఉండాలి. లేదంటే ఇప్పుడు మీరు ఇంకోటి ఈ దౌర్భాగ్య పరిస్థితి ఏమంటే ఈ రాష్ట్రంలో తెలంగాణలో మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఏదైతే నలభై రెండు శాతం ఇస్తానని జనా నిష్పత్తి ప్రకారం కులగణనలో జనగణన చెప్పి నలభై రెండు శాతం ఉన్నారని మీ శిష్యుడు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కానీ ఇప్పుడు దౌర్భాగ్య పరిస్థితుల్లో హైకోర్టుకి అక్కడ వెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్తే హైకోర్టులో తెలుసుకోండి అంటే హైకోర్టుకి వస్తే ఆ రెడ్డి సోదరుడితోనే మీరు మళ్ళీ కోర్టుకు పంపించి బీజేపీ ఓ పక్క బీఆర్ఎస్ ఓ పక్క కాంగ్రెస్ దోబులు ఆడుతున్నాయి. అంటే ఈ మూడు పార్టీలు మా బీసీ సోదరులకి సోదరీమణులకి అన్యాయం చేస్తున్నాయి తెలంగాణలో. రాబోయే ఎలక్షన్లో మా సోదరులు ఓటుతోనే తగిన గుణపాఠం చెప్తారు రాబోయే ఎలక్షన్లో స్థానిక సంస్థల్లో తెలంగాణలో. అదేవిధంగా ఆంధ్రాలో కూడా మనం ఒకసారి తెలంగాణలో చూస్తే ప్రతి ఒక్క కుల సోదరుడు ప్రతి ఒక్క సోదరుడు సోదరమని రోడ్ల మీదకి వస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లోకి వస్తే మాట్లాడే నాదుడు లేడు. ఈరోజు బీఎస్పీ పార్టీ కొద్దిగా గైడెన్స్ తీసుకొని కొద్దిగా చేస్తే అంతో ఇంతో ముందుకు వెళ్ళింది. మరి ఇది కూడా చేయనటువంటి అంటే మనం అన్నగారి వర్గాలు, అంటరాని వర్గాలు, అన్యాయమైన వర్గాలు, దోపిడీలు, దౌర్జన్యాలకి ఇలాగే జరుగుతుంటే ఇలాగే ఉందామా? మన అవసరం లేదా? విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో మన జిన్నా నిష్పత్తి ప్రకారం మన మాట అవసరం లేదా అని ఈ బీసీ సోదరులకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీ సోదర సోదరీమణులకు తెలియజేసుకుంటున్నా. అందుకనే ప్రతి ఒక్కరూ మమేకం అవుదాం. విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో మహాపురుషుల యొక్క ఆశయ సాధనతో మన హక్కు సాధించుకుందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు. జై భీమ్, జై బాబాసాహెబ్ అంబేద్కర్, జై మహాత్మా పూలే, జై సావిత్రిబాయి పూలే, జై మాన్య కాన్సీరామ్.
నుంచి మరి మరి చెప్పుకున్న విషయం ఏంటి అంటే, ఆడపిల్లలకి చదువు రాకూడదు అని పూర్వీకులు చదువుకోకూడదు అనేసి ఆడపిల్లల్ని ఎప్పుడూ చదువుకు చెప్పించలేదు. మన పెద్దవాళ్ళు పూర్వీకులు ఆడపిల్లలకి అధికారాలు ఉండకూడదు అనే ఇదితో ఆడపిల్లల్ని ఎంతో మందిని చదివించుకోకుండా ఉండేవారు. కానీ పూలే గారు చదువుకొని తన భార్యకు కూడా చదువు చెప్పించి ఉపాధ్యాయులుగా సమర్థించి ఆడపిల్లలకి ప్రత్యేకంగా చదువు చెప్పించాలి, ఆడపిల్లలు తన కాళ్ళ మీద తను నిలబడాలనేసి తన ఆశయాన్ని ఎంతో మంది నిలవే.
చెందాలని కోరుకుంటూ, ఎంతో మంది వెనుకబడిన ఆడపిల్లలైతేనేమి, ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలు అయితేనేమి, కులభేదాలు కులభేదాలు ఉండకూడదు, అందరూ సమానమే అనేసి మన పూలే జ పూలే గారు చెప్పారు. సావిత్రిబాయి అనే ఆమె వాళ్ళ భార్య, ఆమె చదువుకొని ఎంతో మందికి చదువు చెప్పాలన్న దీక్షతో భర్త అనే భర్త ఆశయం కోసమే తను పోరాడింది. కులమత భేదాలు ఉండకూడదని అంబేద్కర్ గారు కూడా ఏమి ఎస్టీ ఎస్సీ మైనార్టీ వాళ్ళకి వెనకబడిన ఇది కులము అని పెద్దవాళ్ళు పూర్వీకులు అప్పుడు రాజ్యంలో రాజ్యంలో గత ఎలేసేవాళ్ళు, మీరు ఈ కులం, మీరు ఆ కులం, మీరు రాకూడదు, మీరు ఇది చేయకూడదు అని. కానీ అంబేద్కర్ గారు మాత్రం మన కోసం ఎంతో పోరాడాడు. అందరూ సమానమే, అన్ని కులాలు ఒకటే, ఎవరిని కోసినా రక్తమే వస్తుందనేసి మన అంబేద్కర్ గారు చెప్పారు. అంబేద్కర్ గారి బాటలో చదువు ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంబేద్కర్ సేవా సమితి కార్యంలో మేమందరం పాల్గొంటున్నాం. ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి అందరికీ నా పాలాభివందనాలు. నాకు మాట్లాడడానికి ఛాన్స్ ఇచ్చిన అందు పెద్దలందరికీ నా కృతజ్ఞతలు. Thank you.
పూలే గారి విగ్రహం దగ్గర ఆయన చేసి ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన చేసిన గొప్ప పనుల్లో పనుల్లో ఒకటి విద్య ప్రతి అందరికీ అందించాలని ఆయన కోరిక. ముఖ్యంగా ఆయన భార్య సావిత్రిబాయి పూలే గారికి చదువు చెప్పి ఆమెతో పాటు ఫాతిమా షేక్ గారు కూడా ఉపాధ్యాయురాలుగా చేసి మన మనలాంటి ఎస్సీ ఎస్సీ బీసీ మహిళలకు ఎంతగానో ఆయన ఆమె చదువు అందించి మనకంటూ ఒక రిజర్వేషన్ అనేది ఏర్పాటు చేసి మహిళలు వెనకబడిపోయి ఉండడానికి వీల్లేదు, అందరికీ రిజర్వేషన్ ఉండాలా, సమాన హక్కులు ఉండాలని ఆమె చేసిన గొప్ప త్యాగము మనం ఎంతగానో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా, పూలే గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనం అందరం కలిసి ఈ సమావేశమయ్యి ఆయనకి నివాళులు అర్పించుకుంటున్నాము. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే. We want, we want, we want Bahujan Samaj Party, Bahujan Samaj Party. S C S T B C minority ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత. మహాత్మా జ్యోతిరావు పూలే గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీ చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీని వెంటనే చంద్రబాబు గారు స్థానిక ఏం మీరు నాకేం అర్థమే రాదా?
అమలు చేయాలి.
అమలు చేయండి, అమలు చేయండి అని గట్టిగా అరుస్తున్నా.